ఒకప్పుడు ఓ పాత రాజ్యంలో ఒక రహస్య గ్రంథం గురించి చాలా గాఢమైన కథలు వినిపించేవి. ఆ గ్రంథం వెయ్యేళ్ల నాటి మంత్రశాస్త్ర రహస్యం. దాన్ని చదివితే శరీరం శాశ్వతమవుతుందని చెబుతారు. అదే అమరత్వం. Studio microphone. కాని ఆ గ్రంథం సాధారణంగా దొరకదు. దానికి తాళం చంద్రమండలంలో దాగి ఉంది. చంద్రుని వెలుగులో మెరిసే ఒక శక్తిమంతమైన తాళం. Studio microphone. ఆ తాళం వరకు వెళ్లాలంటే నాలుగు మహాశక్తుల గుహలు దాటి వెళ్ళాలి. నిప్పు మొదటి గుహ, అగ్నికి ఎదురైన శక్తి గుహ. నీటిబొట్టు రెండవ గుహ, ప్రవహించే జలాల్లో దాగిన శక్తి. వేగంగా పరిగెత్తడం మూడవది, గాలి తుపానుల మధ్య యూరప్ ఆఫ్రికాను చూపే గ్లోబ్ నాల్గవ గుహ, భూమి కంపించే శక్తి. Studio microphone. ఈ నలుగురు గుప్తశక్తులు ప్రతి ఒక్కరిని పరీక్షిస్తాయి. Studio microphone. అలాంటి సమయాన ఒక యువ యాత్రికుడు తను ఎవరనుకోకుండా ఆ గుప్తశక్తి గ్రంథం వైపు ప్రయాణం మొదలుపెట్టాడు. తన బలహీనతల్ని వీళ్లుగా మార్చుకుంటూ ఒక్కొక్క గుహ దాటి చివరికి గ్రంథం ఎదుట నిలిచాడు. Studio microphone. గ్రంథం మీద చంద్రుని కాంతి పడిన వేళ దాని తలుపులు మెల్లగా తెరుచుకున్నాయి. ఆ క్షణంలో ఒక దేవత స్వరం వినిపించింది. ఈ శక్తిని పొందే ముందు నీ మనసు పరిశుభ్రంగా ఉందా?